పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభముహూర్తే మహాశంభోరాజ్ఞయా ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః దితివరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమంత్రే కలియుగే ప్రథమపాదే జంబుర్దస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే నిష్ఠాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః లోక కళ్యాణతా ప్రీత్యర్థం. మీ గోత్రనామాన్ని పిల్లల పేర్లు అందరూ కూడా స్మరణ చేయండి. ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం క్షణపర్యంతం బాల్య యౌవన వార్ధకేషు జాగ్రత్త స్వప్న ప్రకాశేష చ జ్ఞానతో అజ్ఞానతశ్చ మయా కృత.
దయచేసి జెంట్స్ ఎవ్వరు రావద్దు. లేడీస్ దర్శనం అయిపోయినాకనే జెంట్స్ రావాలండి. అంతా కూడా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. దయచేసి అందరూ కూడా కొంచెం సహకరించాలి. లేడీస్ ఒక్కొక్కరు ఒక లైన్ తర్వాత ఒక లైన్.
పూజా శుభతిథౌ శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవతా మధ్యస్య శ్రీ గంగా భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవతా ప్రీత్యర్థం లీలా కళ్యాణ మహోత్సవాంగత్వేన.
ఈరోజు కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం నాడు ఈ భద్రాచ మన శ్రీశైలం యొక్క దేవాలయ వారు మన యొక్క సూర్యవంశీ గార్డెన్ సిటీకి వచ్చి కళ్యాణం జరిపించి ఈ యొక్క కాలనీ అభివృద్ధికి మాకు సహాయపడ్డ కౌన్సిలర్ గారు. ఎందుకంటే ముఖ్యంగా ఈ కా తొమ్మిదో వార్డు మొత్తాన కూడా సూర్యవంశీలోనే ఈ కార్యక్రమం చేయాలని వారు మమ్మల్ని అడిగి ఈ కార్యక్రమాన్ని ఇక్కడనే పెట్టి ఈ కార్యక్రమం చేసినందుకు వారికి మేము ఈ కాలనీ వాసులు అందరం కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే వారికి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమము మా కాలనీలో మా అధ్యక్షులు మా మా సమక్షంలో చేసినందుకు వారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఆ భగవంతుడు ఎల్లవేళలా అందరినీ కూడా చల్లగా చూడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం చేసినందుకు మరొక్కసారి కౌన్సిలర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
వారం చివ చివరి సోమవారం సందర్భంగా ఈరోజు శ్రీశైలం దేవస్థానం నుంచి వేద పండితులను, అదేవిధంగా ధర్మ ప్రచార పరిషత్ ద్వారా వాళ్ళ వాహనాన్ని పంపించి ఇక్కడ అంగరంగ వైభవంగా శివుడి కళ్యాణం చేయడం జరిగింది.
కిందికను
అదేవిధంగా దీపోత్సవం కూడా చేయడం జరిగింది. లక్ష దీపోత్సవం అని చెప్పేసి మేము ఒక పెట్టుకున్నాం. దానికి అనుగుణంగా ఈరోజు అందరూ కూడా మా కాలనీ వాసులు, మా పెద్దంబర్పేట మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రముఖులు, ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ముందుకను
వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి నా మిత్రులు, కాలనీ వాస్తవులు, ప్రెసిడెంట్లు అందరూ కూడా, డోనర్స్ కూడా అందరూ కూడా కొంచెం స్వతహాగా ముందుకు వచ్చి కొన్ని డోనర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
పైన కానీ చందు, పైన ముందుకను ముందుకు.
వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఆ పరమశివుడు శ్రీశైలం నుంచి పెద్దఅంబర్పేట, పెద్దఅంబర్పేట నుంచి సూర్యవంశ గార్డెన్కి వచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరిపించినందుకు ఆ దేవుడికి ఎప్పుడు మేము కృతజ్ఞతతో ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
Preview. Preview.